ఉంది. పేదలకు ప్రతి ఒక్క రూపాయి అందుతుంది. గత ప్రభుత్వంలో వాళ్ళే దోచుకునే వాళ్ళు, వాళ్ళే తినేవాళ్ళు, ప్రజల దాకా చేరేది కాదు. ఈ ప్రభుత్వం ఏంటంటే ప్రజల వరకు ప్రతి ఒక్క రూపాయి చెందుతుంది. అప్పుడు నాయకులే తినేసేవాళ్ళు, ఇప్పుడు పేదల వరకు ప్రతి ఒక్క రూపాయి చేరుతుంది.
వెళ్తుందా? చేరుతుందా?
అది స్పష్టంగా అందరూ చూస్తున్నారు, మీరు నేను అందరము చూస్తున్నాం. అది ఏవో ఒక రూపంగా ప్రజలకి లబ్ధి చేస్తాడు. మరి మళ్ళీ అంటారు అందరూ ఒట్టిని ఎందుకు ఇవ్వాలి, సోమరిపోతులు అయిపోతున్నారు, చేస్తున్నారు అని అంటారు కదా.
నేను అదే అడగబోతున్నా.
అయిపోతున్నారు చేస్తారంటే ఎవరినూ అప్పు లేదు, ఎవరు సోమరిపోతులు అయిపోయారు? ఇక గత Chandrababu నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పు లేదా మన రాష్ట్రానికి? ఇప్పుడే ఉంది అప్పు. అప్పు అనేది ఎప్పుడు ఉంటుంది. అప్పుడు వాళ్ళు దోచుకుని తినేసేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే ప్రజలకు ఇస్తున్నారు. నా అభిప్రాయం. ఇంకా
రాష్ట్రం దివాళా తీసింది, రాష్ట్రం అభివృద్ధి 40 ఏళ్ళు 50 ఏళ్ళు వెనక్కి పోయింది. ఖచ్చితంగా ఈ సైకో నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అని అంటే Chandrababu పాలన రావాలి, Pawan Kalyan పాలన రావాలని ఇద్దరు చెప్తున్నారు.
Chandrababu నాయుడు పాలడానికి ఎవరు రావా? ఇప్పుడు మళ్ళీ బీజేపీ కూడా మాకు కలిసిపోయింది అంటున్నారు. ముగ్గురు కలిసి ఒక్కరి కోసం యుద్ధం చేయడం అనేది ఇతర ఎంత బలం ఉన్నది అనేది మీకే అర్థమైపోద్ది. వాళ్ళు ముగ్గురు, ఇతను ఒక్కరు, ఒకరు అయ్యి కూడా ఉంది. ఇప్పటికైనా గెలుస్తాం, గెలమనే ఇదేం లేదు. కన్ఫామ్గా మళ్ళీ 24లో వస్తుంది, 2-3 నెలలు కన్ఫామ్గా వైసీపీ మళ్ళీ గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి మన సీఎం.
ఎట్లా ఉన్నాయి స్కూల్స్ పరిస్థితి కానీ హాస్పిటల్ పరిస్థితి ఎట్లా ఉంది?
స్కూల్స్ బాగానే ఉన్నాయి, స్కూల్స్ బాగున్నాయి, హాస్పిటల్ బాగున్నాయి, స్కూల్స్ మీరు చూడండి నీట్గా ఉన్నాయి. ఫుడ్ కానీ అంగన్వాడీలు కానీ ప్రతి వాడికి కానీ పాలు గుడ్లు అన్నీ బాగుంది. నాకు తెలిసి జనాల పాలనలో పిల్లలు కూడా చాలా బాగుంది. ఫీజు రీయింబర్స్మెంట్స్ కానీ అమ్మఒడి కానీ ప్రతి ఒక్క విధంగా పేదవాళ్ళు కూడా మంచి స్కూల్లో చదువుకునే స్థాయికి తీసుకెళ్ళాడు. అప్పుడు డబ్బున్న వాళ్ళే చదువుకునేవాళ్ళు, ఇప్పుడు పేదవాడు కూడా బాగా చదువుకుంటాడు. అది నాకు చాలా నచ్చింది. బాగానే ఉంది. రాష్ట్రపరంగా ఆర్థిక పరంగా కొంచెం వెనబడిందంటే మరి అది వాళ్ళ కూడా వెళ్ళింది, అది వాళ్ళు దోచుకుని వెళ్ళింది, ఇప్పుడు ప్రజలకు ఇస్తాడు. అదే విషయం ఇప్పుడు ఉంది, ఫ్యాక్ట్ మాట్లాడుతాను. ప్రజలైతే దీనివల్ల లబ్ధి పొందారు, పొందుతున్నారు. మళ్ళీ వస్తే అభివృద్ధి అనేది ఇంకా బాగుంటుంది అని చెప్పేసి కోరుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకా గత ఇతను వచ్చే 2 సంవత్సరాల్లో కరోనా, అప్పుడు ఏ ఒక్క కూడాను ఇన్కమ్ లేదు. అటువంటి పరిస్థితుల్లో కూడాను బియ్యం ఇచ్చాడు, 1000 రూపాయలు ఇచ్చాడు. అటువంటి ఆర్థిక పరంగా ఉన్న అది లోబిడ్ల కాలం కూడాను ప్రజలకి లబ్ధి చేకూరాలనే కోరికతో ముందుకు వచ్చాడు, వెనక్కి వెళ్ళలేదు.
Thank you.